ఈయనే ఇన్వెస్టిగేషన్కి మామూలుగా కాకి డ్రెస్ ఒకటి వేసుకొని బాడీ తక్కువ ఉంది కాబట్టి ఈయనే కాకి డ్రెస్ టోపీ పెట్టుకొని లాఠీ పట్టుకొని పోయి తట్టుకున్నాడు చూస్తుంటే. అసలు నువ్వు హోంగార్డుకి తక్కువ, నేపాల్ గోర్ఖాకి ఎక్కువ. నువ్వే ఏదో మామూలుగా వాళ్ళ మీద వీళ్ళ మీద డాంబికాలు పలుకుతా, నేనే చేస్తాను నేనే చేస్తాను. నువ్వు నీ పరిస్థితి ఏంది? హోంగార్డుకి తక్కువ, గోర్ఖాకి ఎక్కువ. నువ్వే ఈయన ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఈయన పోలీసులు ఎవరు లేరు, ఈయనే ఇన్వెస్టిగేషన్, ఈయనే ముద్దాయిని ఫైనలైజ్ చేయడం అంతా మొత్తం ఈయనే, ఇంకెవరు వేరేవారు లేరు. ఈరోజు ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల ప్రకారం వాటి మీద చర్యలు తీసుకుంటుంది. వాటి వెనక ఎవరు బాధ్యులు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. వాళ్ళని ఈరోజు చట్ట ప్రకారం వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నారు. ఎక్కడన్నా ఒకటి అర కేసులు ఉన్నప్పుడు కొన్ని కేసుల్లో కొంతమంది మద్యం నిల్వ ఉంచుకుంటారు. కారణం ఏంది? వాళ్ళకి మామూలుగా బెల్ట్ షాపుల్లో ఇవ్వడానికి కొంచెం ఎక్కువగా రేటు పలుకుతుంది కాబట్టి బయట వేసుకోవడానికి ఒక్కొక్కరు తీసుకొచ్చి పెట్టుండొచ్చు. దానికి కారణాలు ఏందనేది కూడా విశ్లేషిస్తున్నారు. ఈరోజు ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కలెక్టర్ ఎస్పీ అసలు కేసే బుక్ చేయకూడదుగా. ఎందుకు బుక్ చేయాలి? అధికారం ఉంది, మంత్రిగా ఉన్నాను నేను, వాళ్ళతో మాట్లాడి ఉంటే అసలు కేసే బుక్ కాదుగా. లేదు పట్టుకున్న తర్వాత మాట్లాడినా కూడా కేసు బుక్ కాదుగా. ఎక్కడన్నా నా జోక్యం ఉందని చెప్పి చెప్పానని నేను వీళ్ళతో ఎవరితో మాట్లాడినట్టుగా రుజువు చేయమని నేను ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నా. నేను నెల్లూరు జిల్లా ఎస్పీ, కొత్త ఎస్పీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక్కసారి ఫోన్ చేయలే, ఒక్కసారి మాట్లాడలే, ఒక్క మాట కూడా మాట్లాడలే. కాకపోతే ఎవరినైనా అడగండి, నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా. ఎస్పీ ఏమనుకుంటాడు, ఒరే నాతో మాట్లాడతా ఈ మాట చెప్పాడని అనుకోవచ్చు. ఆన్ రికార్డ్ చెప్తున్నా మీడియా ముందు, నెల్లూరు ఎస్పీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక్క ఫోన్ కాల్ చేయాల, ఒక్కసారి మాట్లాడలే నేను. మొన్న నువ్వు చంద్రబాబు వచ్చాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు, నువ్వు రాయించినటువంటి స్క్రిప్ట్ చదివిపోయాడు. ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి చంద్రబాబు నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఓటేయండి అని చెప్పలేదో, ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే, అయ్యా ఎవరు లేకపోయేటప్పటికి ఈయనకి ఇచ్చాము, ఈయన క్యాండిడేట్ దొరక ఈయన గెలిపించాడని చెప్పేసి అది నీకు ఆయన చేసిన మేలు. నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేశా, ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, పొదలకూరు ప్రాంతం, ఇదిగో ఈ 5 మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటేయండి, 4 సార్లు ఓడించారు. ఒక్కసారి అంటే 4 సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా? అసలు రాజకీయాలు నీకు పనిడుతుందా? అసలు నిన్ను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం, ఆ మీటింగ్ చూసిన తర్వాత. 4 సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి, 4 సార్లు ఓడిపోయినా ఇదిగో నేను ప్రజలకు అండగా ఉండా, ఈ అభివృద్ధి చేసా, ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు. నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చదువు. గ్రామాలకు పోయినప్పుడు నేను చెప్తున్న గ్రామాలు ఎదుగోయా మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పి చెప్పాం. మొన్న బండేపల్లి కాలువ, బండేపల్లి కాలువ అని. ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి. ఈరోజు సోమశిల రిజర్వాయర్లో నీళ్లు తక్కువ ఉన్నా కనుపూరు కాలువ ద్వారా నీళ్లు ఇచ్చాం. ఒక్క రైతు రోడ్డు ఎక్కడా ఈ జిల్లాలో? ఎక్కడన్నా ఒక చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో? ఈ రైతు నా పంట పండలేదు, నీళ్లు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా? తక్కువ నీటితో ఇచ్చాం. ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసామో అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం. నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసెక్ లెక్కలు చెప్పిపోవడం కాదు. ఆ రోజు కూడా సుప్రీంకోర్టు పలానా దాంట్లో ఇంత వేసింది, దీంట్లో నుంచి బయట ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే. ఈయన ఎవరులే? ఈ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలే, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులే, ఈయనే. మొత్తం శిక్షలు ఖరారు చేసేది ఈయనే, ఎవరు ముద్దాయిలు ప్రకటించేది ఈయనే. పరిస్థితి చూస్తేమో పాప నేను చెప్పినట్టుగా హోంగార్డుకి తక్కువ, గోర్ఖాకి ఎక్కువ. నీ క్యారెక్టర్ అది. నువ్వెందుకు నీ మనిషిని మించి మాట్లాడతావు? నీ మనసుకి, నీ వయసుకి, నీ గౌరవం ఇచ్చేటప్పుడు నీ స్థాయి, నీ శరీరం ఎంత ఉందో సహకరిస్తుంది, దాని గురించి మాట్లాడు. ఓ పక్క నేను ప్రెస్ మీట్లు చూస్తే ఆవిడిస్తావు, మాట్లాడలేక గసపడుతుంది.